అంటే అబ్బాయికి అబ్బాయికి అయిందా?
లేదా అమ్మాయికి అమ్మాయికి అయిపోయి కొడితే మళ్ళీ అబ్బాయికి అమ్మాయికి అయింది. అమ్మాయి ఎలాంటిది, అబ్బాయి ఎలాంటి వాడు, ఆ పెళ్లి ఎలా జరిగింది చెప్పాలి.
ఏంటిది? ఏంటి వాడు? జరిగింది.
నువ్వు పని చేయాలి.
నేనేం చేయాలి?
ఇక్కడ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఉండాలి. ముందు పెళ్లి కొడుకు చూడు ఎవరు ఉన్నారు కదా.
బాబు ఏంటి పెళ్ళికొడుకుంటారా?
వెంకటేశ్వర సొంత నువ్వు
వద్దా? పెళ్ళొద్దే నీకు?
తొగిరి నీళ్ళు తాగేస్తాడు. మరి ఎవరైతే పెళ్లి కొడుకు ఎవరికి వస్తావు?
చెప్పండి, పెళ్ళి కొడుకుంటారండి?
పిక్కలు రావనికి వచ్చింది పొడా మీ అంత రైట్ సరిపోద్ది.
నీకొద్దా పెళ్ళి?
సౌండ్ సిస్టమ్ చక్కని సౌండ్ సిస్టమ్, కొన్ని లక్షల రూపాయల సౌండ్ సిస్టమ్ ఉంది, పర్లేదు నీ అంత ఐటమ్ ఉంటాడు. మరి ఎవరికి వస్తాం అయితే?
మీ యూత్ ఉన్నారు కదా, చెప్పండి, పెళ్ళి కొడుకుంటారా?
యూత్.
యూత్.
మరి ఒక పంచాయతీ మా దగ్గరలో మీకు ఎవరు లేరా?
ఏంటి? ఏ
ఏం పేరు? రామస్వామి అంటున్నాడు చూడే.
పెళ్ళాలదా?
పెళ్ళి అవ్వలేదు. పెళ్ళి అవ్వలేదు, జీలకర్ర కట్ట బాగుంటుంది. మరి అవ్వలైతే
వాళ్ళందరూ పోటీ పడిపోతున్నారు. ప్రస్తుతానికి బాగానే ఉన్నారు.
మీ అన్న ఉన్నాడా? ఏది రమ్మని ఫిగర్ చూస్తాను రమ్మను. పోదు పోయింది కానీ రోడ్డు కొట్లాడు పెళ్లి కూడా దొరికినాడు.
బాగున్నాడా?
సూపర్.
ఓకే.
మరి పెళ్లి కూతురు
పెళ్లి కూతురు ఏంటి? పెళ్లి కూతురుకుంటారా?
మా కుర్రలందరూ ఉంటున్నారు.
ఏమంటున్నారు?
వెంకటరమణ మనమైతే బాగోదు, మీ ముగ్గురులో ఎవరు కొండమంటున్నారు?
వెంకటరమణ బాగోదండి. మామగుల్లో నువ్వు బాగుంటే వాడు నిన్ను ఉండమంటున్నారు.
యా నేనా?
నువ్వే.
పోన్లే polaki నా దినం తీరిపోయి తప్పదా?
ఏమి తప్పదు.
నేను పెళ్లి కూతురును, అతను పెళ్లి కొడుకు, నువ్వు వెలకాలి, నువ్వు నా తల్లి గుండిపో, మరి పిల్లలు కాలి నాకు దొడ్డ గుండిపోద్ది.
పెళ్లి కొడుకు నేను కూడా ఉండాలి. ఓకే. దొడ్డగైతే ఉండనండి, దొడ్డగైతే అసలు ఉండను.
దొడ్డగుండవా? అయితే పని చెయ్యు, ఏర్లు గుండిపోతావా?
ఏంటి? వదిలే.
తుల్లు పడుతుంది గుంట.
నేను
నువ్వా? మా పిన్నివు, దత్త పెళ్ళంవు, మా దత్త పెళ్ళంవు, పిన్నువు. దత్త పెళ్ళం ఏంటి? పిన్నవు ఏంటి?
మరి అలాగనొచ్చు కదా.
పిన్నవా? ఏమన్నా? ఓకే, నేను చీర కట్టుకుని వస్తాను. ఈ లోపు మీరు పని చేస్తుండండి.
ఈలోపు ఏంటవి?
కారు శుభలేఖలు వద్దులే, కష్టమైపోద్ది, మన చుట్టాలు ఎక్కువ.
ఓలమ్మ ఇంతమందికా? చూడు జనం ఎక్కువ, ఏం చేద్దాం?
ఓ పని చెయ్యు, ఈ ప్రక్కన్న వాళ్ళందరికీ నువ్వు ఈ మధ్యన వాళ్ళందరికీ నువ్వు, ఈ ప్రక్కన వాళ్ళందరికీ ఈ పిల్ల.
ఆ పిల్ల
ఇట్రా ఇట్రా. ఈ ఇతను మాత్రం 2 కోట్లు ఇచ్చే, పగలు ఒకటి రాత్రి ఒకటి.
అదేంటది స్పెషల్ కార్డు?
నేను షేర్ కట్టుకుని వస్తాను.
వస్తాం.
ఈ లోపు మీరు పని చేస్తుండండి.
ఈలోపు ఏంటవి కొంతమందికా?
కార్డు శుభలేఖలు అంతమందికి అన్నా నేను అన్నా ఎలాగో సర్దుకోండి, నేను తిరగకూడదు.
మరి నువ్వు ఏమి
పసుపు అంటారు ఈదులు నన్ను తిరగకూడదు, సందులు పెట్టి అది
వాళ్ళ అక్కోయ్ దీనికి ఒంటి నిండా పసుపు రాస్తారు కదా, అందుకే వీధిలో తిరిగితే సందులను పట్టేసి నేను అలాగా.
సందులో ఒక సందులో
గురుగారు నమస్కారం అండి. ఏ ఊరిది బ్యాండు?
బ్యాండ్ లింగాల వరుస
లింగాల వలస. సింగర్స్ వచ్చారా?
వచ్చారు ముగ్గురు.
ఎంతమంది? ముగ్గురు వచ్చినారా?
ఏ ఊరు?
ఏ
ఏ ఊరు నుంచి?
పూండి నుంచి.
పూండి సార్జీలు దండుకు వీళ్ళు ఇక్కడ గొప్ప సింగర్లు, 2 అడుగులే ఈ జడూరు సెంటరు.
ఎక్కడ ఎక్కడ నువ్వు వెళ్ళి పాడుకెళ్ళి. ఒక లైలా కోసం తిరిగాను వేషం, ప్రతిరోజు ప్రతి రాత్రి ప్రతి మాట ఆమె కోసం. లైలా లైలా ఓ లైలా ఓ లైలా, ఒక లైలా కోసం తిరిగాను వేషం. ఒక లైలా ఒక లైలా ఒక లైలా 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 లైలా.